నిజాంపేటలో శ్రీ దుర్గామాత అమ్మవారు నాలుగవ రోజులో భాగంగా కాత్యాయని దేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారని గ్రామ పురోహితులు వేలేటి లక్ష్మణ శాస్త్రి అన్నారు. అలాగే గ్రామస్తుల సహకారంతో మహాచండీ హోమ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోరిన కోరికలు నెరవేర్చే కాత్యాయని దేవి దుర్గాదేవి అని హైదరాబాద్ పురోహితులు అనుష్ శర్మ ఆధ్వర్యంలో మహాచండీ హోమ కార్యక్రమం చేపట్టమన్నారు.
దుర్గామాత నిజాంపేట ఆంజనేయ శివపంచాయతన ఆలయంలో ఈ సంవత్సరం 21వ సంవత్సర వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు కాత్యాయని స్వరూపంలో దుర్గమ్మ తల్లిని పూజలు అందించుకున్నాం. ఈ సందర్భంగా కోరికలను నెరవేర్చేటటువంటి కాత్యాయని తల్లి కాబట్టి ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు పురోహితులు అనూప్ శర్మ హైదరాబాద్ గారి ఆధ్వర్యంలో చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యక్రమానికి మనసా వాచ ఆర్థిక సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ నిజాంపేట గ్రామ లోక రక్షణార్థం చేసినటువంటి ఈ యొక్క హోమ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో జీవించాలని ఆ అమ్మవారికి నేను ప్రార్థిస్తున్నాను. జై జగదంబ, జై దుర్గామాత.
సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి.